పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా వెళ్తున్నాయి. భారత్లోకి పాక్ జాతీయులను దేశం నుంచి వెళ్లగొట్టడమే కాకుండా సింధు నది జలాల ఒప్పందం రద్దు, పాక్ విమానాలకు భారత గగనతలం మూసివేయడం, దిగుమతులను స్తంభింపచేయడం లాంటి చర్యలతో పాక్ను అన్ని వైపుల నుంచి భారత్ బంధిస్తోంది. దీంతో ఎప్పుడు ఎలాంటి పరిణామాలను చవిచూడాల్సి వస్తుందోనని పాకిస్తాన్ భయాందోళనలకు గురవుతోంది. మద్దతు కూడగట్టుకునేందుకు యత్నిస్తోంది. దాయాది దేశమైన పాకిస్తాన్ తన మిత్ర దేశాలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు భారత్కు సమాచారం ఉంది. దానికి మరింత బలం చేకూర్చేలా తాజాగా తుర్కియాకు చెందిన టీజీసీ బుయుకాడా అనే భారీ యుద్ధ నౌక కరాచీ తీరాన్ని చేరింది. 2013లో జలప్రవేశం చేసిన ఈ నౌక జలాంతర్గాములకు వ్యతిరేకంగా పనిచేయగలదు. గస్తీ కాయడంలో దీనిని అందవేసిన చేయి. పలు నౌకాదళ విన్యాసాల్లో పాల్గొని గుర్తింపు తెచ్చుకుంది. పాకిస్తాన్కు చెందిన నౌకలకు జలమార్గాలను భారత్ నిషేధించింది. మరోవైపు ప్రధాని మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల ఉన్నతాధికారులతో వరుస భేటీలు నిర్వహిస్తూ ఉండడంతో భారత్ ఏ క్షణమైనా ఎదురుదాడి చేయవచ్చని పాకిస్తాన్ అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. సముద్ర మార్గంలోనూ దాడి చేసే అవకాశం ఉన్నందున తుర్కియాను సంప్రదించి గస్తీ నౌకను తెచ్చుకున్నట్లు తెలుస్తోంది. ఇక భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు, తీసుకోవాల్సిన చర్యలను వివరించేందుకు ఆర్మీ ఉన్నతాధికారులు ప్రతిపక్ష పార్టీలతో కలిసి ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించాలని పాక్ ప్రభుత్వం నిర్ణయించింది. చేపట్టబోయే కార్యాచరణ గురించి పాక్ ఆర్మీ అధికారులు వివిధ పార్టీల నేతలకు వివరించాలని భావించారు. అయితే ఈ సమావేశానికి హాజరు కాబోమని ఇమ్రాన్ ఖాన్ కు చెందిన పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ వెల్లడించింది. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. చాలా కాలంగా ఉగ్రవాదాన్ని పీటీఐ ఖండిస్తోంది. పార్టీ వ్యవస్థాపకుడు ఇమ్రాన్ ఖాన్ కూడా ఈ విషయంలో తన వైఖరిని పలుమార్లు బహిరంగ సమావేశాల్లోనూ నొక్కి చెప్పారని ప్రకటనలో తెలిపింది.